హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా?
ఇదిలే పాతకములు
మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు వచ్చేసి ఇక్కడైతే అక్కడ అవస్తుంది కదండి, ఇక్కడ మా ఊరికైతే మేము వచ్చామండి. మళ్ళా నెల్లూరు నుంచి అయితే ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ మా నల్లమల్ల అడవిలో అయితే చెరువు అయితే ఉందని చెప్పే కదండి. చూడండి ఇక్కడైతే అప్పుడైతే నీళ్ళు అయితే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్ మేము చూపించినప్పుడు. ఇప్పుడు చూడండి నీళ్ళు అయితే చాలా అంటే చాలా తగ్గిపోయినాయి. మేము నెల్లూరు పోయే నీళ్ళు అయితే బాగా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఒక పది పది రోజుల లోపల అయితే తగ్గిపోయినాయి. చూడండి ఎలా ఉందో చెరువు, చూడండి ఎలా ఉందో. మళ్ళీ మామూలుగా అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చాలా తగ్గిపోయింది నల్లమల్ల అడవిలో. చెరువు అయితే ఇలా అయితే ఉందండి మధ్యలో చూడండి. ఇప్పుడైతే మా నాన్న ఎన్ని చేపలు పట్టాడు ఏంటని మీకు చూపిస్తామండి. మా నాన్న అయితే నిన్న సాయంత్రం వచ్చి చేపలు అయితే వల్ల అయితే వేసినాడు. వలలకు వచ్చేసి ఎంత పెద్ద చేపలు పడినాయి, చిన్న చేపలు పడినాయి, పెద్ద చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. చూద్దాం రండి ఫ్రెండ్స్. ఓకే రండి.
ఉమ్, చూడు
ఏ సంచి సంచి పడినాయి, సంచి. ఈ చిన్న చేపలు సంచికి పడినాయి.
చిన్న చేపలు అవి.
చిన్న చేపలు అన్నిటి ఈ గండెలు, ఎర్రగండెలు, జల్లలు
సంచి మీద అయినా మట్టి ఉసుకోవచ్చులే.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లాంటి ఎట్లా.
కోసి
చూడండి ఎన్ని చేపలు పడినాయో. ఇవాళ తక్కువ పడినాయి ఇంకా.
ఓ
ఆ.
చూడండి ఇవాళ ఇంకా తక్కువ పడినాయి.
చూడండి చేపలు చూస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్ నాకైతే.
ఇది ఇదైతే ఇంకో ఇంకో వెరైటీగా ఉంది చేప. ఇది
నిన్న మొన్న అయితే మా నాన్న ఎక్కువ చేపలు పడినాయంట, ఈ రోజు అయితే ఒకరోజు
అది జల్ల, అది జల్ల.
ఇదైతే జల్లంట.
తక్కువే పడినాయి ఫ్రెండ్స్.
ఏం జల్ల మా ఇది?
ఇది ఒక కొత్త రకం కట్టు జల్ల, కట్టు జల్ల, సముద్రం, సముద్రం జల్ల.
మా కట్టి జల్ల అంటే ఇది. ఇదైతే
చూడండి నెల్లూరు నుంచి తప్పించుకొని సముద్రం జల్లు అయితే ఇక్కడికైతే వచ్చిందండి మా ఆళ్ళగడ్డకి.
సరస సేమ్ పెట్టిందంటే సరస పిల్లనట్టుంది ఇది.
నెల్లూరుని తప్పించుకొని మా ఊర్లోకి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్
ఉమ్, ఎట్లా
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపను.
ఎంత లేకునుంది.
పట్టుకో, నువ్వు పట్టుకో, జారిపోతున్నాయి.
ఏలా చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో చూడండి చేప.
ఎన్ని కేజీలు ఉంటుంది నాన్న ఇది?
ఇది పదహైదు పదహైదు కేజీలు ఉంది ఫ్రెండ్స్, పదహైదు కేజీలు
పదహైదు కేజీలు ఉంది చేప. ఆ.
చూడండి నీళ్ళు
దగ్గర దగ్గర
ఉన్నది కాదు.
తగ్గంగా ఏ చేపలు చూడండి,
ఇదే ఒక ఆరు ఏడు కేజీలు అయితే ఉంటుందండి ఇది. ఇది ఈ చేప అయితే ఆరు ఏడు కేజీలు ఉంటుంది ఇదైతే.
అది ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు ఉంది.
ఆ.
చూడండి ఫ్రెండ్స్.
సుమారుగా అయితే పడ్డాయి పెద్ద అయితే రెండు
జాగ్రత్త కింద పోతాయి.
జాగ్రత్త.
చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపనో. చేప అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉందండి. నీళ్ళు తగ్గేగలనే, నీళ్ళు తగ్గిన తర్వాత ఎంత పెద్ద చేపలు పడతాయి అనేది చూడండి. మా చెరువులో అయితే చూడండి ఇక్కడైతే ఇంకొక చేప వస్తుంది కదా మీకు పెద్ద చేప. ఇదేంది మూతి ఇలా ఉంది దీనికి? ఏం చేప ఇది?
అంతే బొచ్చా బొచ్చా ఆ రెండు బొచ్చాలు,
బొచ్చు కాదు, రెండు బొచ్చులే.
రెండు బొచ్చెలు అంటే చూడండి,
ఈ రెండు బొచ్చాలు, ఈ ఎర్రగండెలు, ఎర్రగండెలు,
ఇవి ఎర్రగండలా. చూసారా ఫ్రెండ్స్ ఇవి వచ్చేసి
ఇవన్నీ ఎర్రగండెలే.
ఉమ్.
ఈ మోసు గడ్డి మోసు, కట్టె మోసు,
ఎతికే కాకి
ఏది
ఈ ఈ కట్టె మోసులు చూడండి ఫ్రెండ్స్. ఇది ఉలకతట్ట,
ఉలగతట్ట
ఉలకతట్ట పెద్దగానే ఉంది.
చూడ ఉలకతట్ట ఎట్టుందో. ఇది సముద్రం జల్ల, కట్టు జల్ల. ఇది ఇది కాకి, నల్లకాకి,
బాగా పట్టు చూపిట బాగా పట్టుకొని
అటు చూపెట్టు అడ్డంగా
కాకి కాకి ఇది
అడ్డంగా.
అట్ట
చూడండి ఫ్రెండ్స్,
ఇది కాకి అంటారు ఫ్రెండ్స్.
కాకలేదు.
ఇది ఒక విచిత్రమైన కొత్త జల్ల.
కొత్త రకం
ఇది ఇది ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్ నేను కాంచి ఇప్పుడే చూస్తుండా. బంగారు తీగ, బంగారు తీగ ఉన్నట్టుంది ఎర్రగా.
జిడ్డు ఎక్కువ ఉంది దీనికి. బా బంక
ఇదేందో బంక బంకగా ఉంది. ఏం చేపన ఇది?
కానీ వాళ్ళకైతే పడిందండి.
వాళ్ళకైతే పడింది.
ఎవరన్నా మీరు చూసింటే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తున్నాయి కదా మొత్తము రకరకాల చేపలు అయితే పడినాయండి.
ఇది
ఇదేం చేప ఇది?
అదే కాకి,
తగ్గండి.
ఇది కాకి గండి, కాకి గండి చిత్ర అని అంటారండి దీన్ని అయితే మా పెదనాన్న చెప్పినాడు కాకి చిత్రాన్ని.
కాకి గండ, కాకి చిత్ర,
చూడండి ఇంతకుముందు మా పెదనాన్న అయితే దీని పేరు అయితే కాకి చిత్రాన్ని అని చెప్పాడు ఫ్రెండ్స్, మాకైతే తెలియదు.
కాకి చిత్ర.
కానీ ఇప్పుడు చూడండి
ఇది పైలట్, ఈ జాతి పైలట్ జాతి.
పైలట్ జాతి, పైలట్ అంటారు, ఇంకా ఇంకేం పేర్లు అంటారు దీనికి?
ఇది పైలటు, చిప్పలు అంటారు, పైలట్ అంటారు, రెండు రకాలు అంటారు
చిప్ప అంటారు, గోదావరి చిప్పలనే అంటారు.
రెండు రకాలు అంటారు.
అంటారు ఫ్రెండ్స్.
మొత్తం వచ్చేసి చిన్న చేప కూడా పండి కదా
ఇవాళంగా కొద్దిగా పడినాయి. రేపు ఇంకా దండికి చూపించా, ఇంకా దండికి పడతాయి. ఒక యాభై వంద కేజీలు పడతాయి రేపు.
అని అనుకోని ఆశ అయితే పడుతున్నాం, కానీ మరి పడితే లేదో చూద్దామండి.
రేపు పడతాయి ఫ్రెండ్స్. నిన్న నిన్న వన్నాయి రెండు క్వింటాలు, రేపు ఇంకా దండికి పడతాయి.
చూడండి
రెండు క్వింటాలు అంటే రెండు కే
రెండు క్వింటాలు రెండు వందల కేజీలు పడినాయి నిన్న.
రెండు వందల కేజీలు అయితే పడ్డాయి అంట నిన్నైతే.
ఈరోజు తక్కువ పడినాయి, గాలి లేసి, ఎందుకంటే వాతావరణం వల్ల తక్కువ పడినాయి.
మేమైతే రాత్రే నిన్న రాత్రేనండి మేము నెల్లూరు నుంచి వచ్చినాం. కానీ మా నాన్న అయితే నిన్న వల వేసి అయితే చేపలు అయితే ఇన్ని చేపలు అయితే పట్టాడండి. చూడండి ఎన్ని చేపలు పడినాయో. మా నాన్నకైతే అదేనండి పూటాకు జరుపుకున్న మా ఆయన అయితే ఇప్పుడైతే పర్లేదండి, మా నాన్నకైతే బాగానే పడినాయి. అంటే ఆయన దీని మీదనే జీ ఎక్కువ ఆయన దీని మీదనే అండి బతికేది కూడా చేపల మీదనే. చిన్నప్పటి నుంచి ఆయన మమ్మల్ని కూడా చేపల మీద బతికి మమ్మల్ని బాగా పోషించాడండి, పోషించి మమ్మల్ని బాగా చదివించాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయి చేపలంటే. ఇక్కడ చూస్తున్నారు కదా మొత్తం వచ్చేసి ఈ చెరువు మీదనే ఇంకా ఆయన ఆధారపడి ఈ చెరువు మీదనే రోజు వచ్చేసి వలలేసి ఆమె చేపలు అయితే ఇలా పట్టుకుంటూ ఇలా అయితే ఆయన అయితే ఇంకా పూట గడుపుకుంటూ ఆమెను ఆమెను ఉంటాడండి. చూడండి చేపలను చూస్తుంటేనే మేము కూడా మమ్మల్ని కూడా ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడనే అండి, ఇక్కడ చెరువులో తీసుకొచ్చుకొని ఇక్కడనే సాకినాడు మమ్మల్ని అందరినీ. ఐదు మంది అండి మేమైతే, మా నాన్న పిల్లలు. చూడండి ఫ్రెండ్స్ అలాగే చేపలు అయితే ఎలా పట్టాలా ఏంది అనేది బాగా తెలుసు అండి ఆయనకు. అది కాక లోతులో లోతులో వలలేయంగా ఇంకా బాగా అయితే చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు అయితే చూడండి ఎంత పెద్ద చేప పడిందో. <laughs> నాకైతే భయం వేస్తుంది.
దాన్ని ఆడ పట్టుకుంటావు నువ్వు,
చూడండి
నువ్వు లేపలేదని
ఎత్తలేవు. అవల్లగరా పట్టుకోదని.
చిప్పలు అయితే ఇదేంది చిప్పనా
బొచ్చ
బొచ్చా
బొచ్చ, బొచ్చ అంటే చూడండి ఎంత పెద్ద బొచ్చను.
లేపు
కానీ నేను లేపలేకుండా ఫ్రెండ్స్,
చిన్న తూకం లేదు అది.
సన్న తూకం ఉందే ఉందే
సరే తిప్పలు సేపెట్టాకు నిద్ర వస్తుంది.
నెత్తరొత్తంట మళ్ళీ వాళ్ళు వేసుకోరు.
తిప్పు చక్కగా నిలబెట్టిట చేపను.
చూడండి ఫ్రెండ్స్ అన్ని చేపలన్నీ బతికుంటేనే వాళ్ళు అయితే వేసుకుంటారండి. ఇంకా అలాగే మీకు కూడా చూపిద్దామని మేమైతే ఇలా అయితే తీస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి
నీ సున్ని తినేస్తున్నది.
చేయి పెట్టిన నోట్లో
చేయి
నోరు నోరు చూడు ఎంత పెద్దగా ఉందా.
నోరు చూడు, నోరు పోతుంది,
ఓ అబ్బా
ఓ అబ్బా,
నోరు మొత్తం పోతుంది నోరు.
మొత్తం మారుతుంది.
చేయబోతుందిలే అబోతుగా.
చూడండి, అదేంది తిమింగలం ఉన్నట్టుంది నోరు దీనికి,
బొచ్చా బొచ్చా
కానీ ఇది బొచ్చే చేప. కానీ మనకైతే సేమ్ తిమింగలం నోరు ఉన్నట్టు పెద్దగా ఉంది వచ్చిందండి దీనికైతే. చూడండి ఎలా ఉందో బొచ్చే అయితే, చాలా తూకమే ఉంటుంది అనుకుంటున్నాండి నేను.
సుమారుగా పదహైదు కేజీలు ఉంటుందమ్మా. పదహైదు పదహైదు కేజీలు దాకా అయితే ఉంటుందండి ఇది.
పదహైదు కేజీలు ఉంటుంది.
ఇదంతా ఇంకా మా నాన్న కష్టం అండి ఇదంతా. చూశారు కదా ఎంత కష్టపడాడో, కష్టపడితే కానీ ఇన్ని చేపలు అయితే రాలేదు మా నాన్నకి. ఎన్ని నిమిషాలు వచ్చింది?
కానీ చేప చేప
సరేలే సంచిలో ఏది ఇప్పుడు.
చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా ఊర్లో అయితే మా ఊర్లోకి అయితే చేపలు వేసుకున్న అయితే వేయాలండి మేము.
పోతున్నాం వ్యాపారస్తునికి వేయనికి చేస్తాం. వాళ్ళు మాకు డ్యాముకు డబ్బు కట్టి మమ్మల్ని అందరినీ
ఒక్కొక్కటి అయినా ఒక్కొక్కటి
ఒకటి ఒకటేలే
మేమందరం పట్టుకుపోయి
ఒక్కొక్కటి.
వాళ్ళకి వేస్తుంటాం. చూడండి ఫ్రెండ్స్, చేపలు వ్యాపారానికి పోతున్నాం. వ్యాపారస్తునికి వేయనికి అన్నీ ఎర్రగండెలు చూడు, ఎర్రగా ఎర్రగండెలు ఎర్రగండెలు,
ఎర్రగంటలు.
చూడండి ఫ్రెండ్స్ చేపలు అయితే
కాకి గండెలు,
ఎర్ర నీళ్ళకి ఎర్రగండ్లు అయినాయిలే.
కాకి గండెలు.
ఈ రోజు అయితే చాలా సంతోషంగా ఉందండి. చేపలు అయితే ఈ చేపలు మళ్ళా ఇన్ని రోజుల తర్వాత ఇన్ని చేపలు చూడడం అంటే కళకళలాడిపోతుంది మాకు కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇది వలకతట్ట ఫ్రెండ్స్. ఇది ఇది షారు బల కమ్మగా ఉంటుంది దీనిది, కానీ ముళ్ళు ఎక్కువ ఉంటుంది.
తింటే
షారు ఉత్త షారే తినేది, కమ్మగా ఉంటుంది షారు బల ఉంటుంది.
ఇది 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 ఉందండి నా దువ్వాన చేప కూడా అంటారు కదా, దువ్వాన చేప అనేది వేరులే,
అది తోక అది. చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో చేప. ఉల్లంకి తట్ట ఇది, ఉల్లంకి తట్ట.
వల్లంగి తట్ట.
వేసుకుంటారు దీని కూడా
ఈ చెప్పాలు, ఈ పైలట్లు అంటారు, జిలేబీ అంటారు. ఈ ఈ ఫ్రై చేసుకుని పనికి వచ్చాయి, పులుసు చేసుకునికి.
ఈ ఫ్రై చేసుకోవడానికి ఇంకా పులుసు పులుసు చేసుకోవడానికి కూడా పనికి వస్తాయిలే.
చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్ద చేపలు, చిన్న చేపలు పెద్ద చేపలు అయితే ఇలా అయితే పడినాయండి.
వేస్తున్నామా? జిల్లా నేను నేను ఎప్పుడు చూడలేదు సార్.
అబ్బా అదొద్దు,
ఇది చిన్న
అబ్బా
దీన్ని వేసుకోరులే కదా.
బంక బంక ఉంది, చిన్న బంక బంకగా ఉంది అది.
అబ్బో బంక బంకగా ఉంది, ఏందో ఇది
ఆ రాళ్ళని చూడు దాకా ఎటక్కపోతున్నాయి.
పచ్చగా ఉంది,
చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఇంకా లాస్ట్ అయితే ఇక్కడికైతే సంచికి అయితే వేసుకుంటామండి.
పచ్చగా ఉంది.
మొత్తానికి అయితే ఒక సగం సంచి అయితే పట్టాడండి మా నాన్న. చూడండి ఈ రోజు మరి ఎంత డబ్బులు వస్తాయో చూద్దామండి. మా నాన్నకి లాభం వచ్చేసి ఎంత వస్తుందో మరి, ఇంకా ఒక కనీసము వెయ్యన్నా రెండు వేలన్నా వస్తుందో రాదో చూద్దామండి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం వచ్చేసి ఇలా సంచిలో అయితే వేసుకుంటే బాగా చేపలు అనేది చచ్చిపోకుండా బాగుంటాయండి.
నేను నీళ్ళ దిగ పాప
సంచిలో ఇలా వేసి పెట్టుకుంటే శుద్ధంగా అయితే ఇలా అయితే సంచిలో వేసి పెట్టుకొని నీట్గా మళ్ళీ తీసుకెళ్ళి మనమైతే వ్యాపారస్తుకి అయితే వేయాలండి.
వద్దా నీళ్ళ దిగు.
కడదామా దానికి?
చూసారా
చూసారా చేపలు అయితే ఇలా అయితే కట్టుకోవాలి.
ఎంత పైకి నాకు
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే చేపలు అయితే ఇలా అయితే కట్టుకోవాలా మనకైతే.
బండికి
ఎందుకంటే మన బండికైతే ఇలా కట్టుకుంటే మనకు తేలిగ్గా అయితే ఉంటది.
చేపలు కింద పడిపోకుండా, రోడ్డు మీద కింద పడిపోకుండా అయితే ఇలా బాగా అయితే కట్టుకోవాలి కట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్టుకుంటే చేపలు అనేది పోవండి, కింద పడిపోవు. చేపలు కూడా బాగుంటాయి. చూసారు కదా ఎంత పెద్ద చేపలు.
ఓకే,
ఇప్పుడైతే రెండు చేపలు ఉండేది ఆ సంచిలో, పెద్ద చేపలు. అవి మళ్ళీ ఇటు పక్క అయితే కట్టారండి.
ఇవైతే పెద్ద చేపలు అండి. ఈ రెండు బొచ్చెలు, ఇంకా ఈ రెండు అయితే వెనక వెనకైతే కూర్చొని పట్టుకోవాలా.
వెనక పట్టుకోవాలనా సంచిలో పట్టుకోవాలనా?
సంచిలో పెట్టుకొని వెనక కూర్చోవాలి.
వెనక పట్టుకోవాలా నువ్వు?
బాగానే బాగానే ఉన్నాయి.
లాస్ట్ చెప్పారు ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి ప్లీజ్ అండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మేము ముందుంటాం మళ్ళీ. Okay, bye.
Bye.